హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది మండే రోజు బ్లాగ్ అనమాట. ఈరోజు అయితే 4:30కి మెలకు వచ్చింది. బ్రష్ అన్నీ చేసేసరికి 5 అయితే అయ్యింది. ఇంకా బయట చీకటిగానే ఉందన్నమాట. మనం బయటికి చీకటి అయితే వెళ్ళాం కాబట్టి కాస్త ఫస్ట్ లేవగానే నేను టీ పెట్టుకుంటాను. టీ ప్రశాంతంగా తాగేసి, అంటే టీ చూస్తూ ఈరోజు సోమవారం అనుకోండి, శివుడిది ఏదైనా స్టేటస్ పెట్టేస్తాను అనమాట. అది అలవాటు నాకు. ఇన్స్టాగ్రామ్ స్టోరీజ్ పెడతాను, వాట్సాప్ స్టేటస్ పెడతాను. అదంతా పెట్టేసిన తర్వాత నైట్ కొంచెం తినగా గిన్నెలు ఉంటే అవి క్లీన్ చేసేస్తాను. మామూలుగా ఒక్కోసారి నైట్ అన్నీ తోమేస్తాను, తొందరగా మేము తినేస్తే అన్నీ తోమేస్తాను. లేదు ఇతను లేట్గా వచ్చారనుకోండి అవి మాత్రం ఉండిపోతాయి అనమాట. అతను తిని అవన్నీ క్లీన్ చేసి స్టవ్ అది నీట్గా కడిగేసి ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ప్రతి సోమవారం ఎలా రెగ్యులర్గా ప్రతిరోజు ఎలా దీపం పెట్టుకుంటానో అలా ఇంట్లో పెట్టేసుకున్నాను. మా అమ్మ మొన్న నేను సండే కాబట్టి మా అమ్మ కొంచెం మందార మొక్కలు చాలా ఎక్కువగా ఇచ్చిందనమాట. మందార మొక్కలు, తెల్ల పూలు, అందుకే అంత రెడ్ రెడ్గా కనిపిస్తుంది దేవుడి గుడి అంతన్నా. పువ్వులు కొంచెం అన్నీ రెడ్గా ఉన్నాయి కాబట్టి దీపం అయిపోయిన తర్వాత ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ ఏంటంటే, ఈరోజు ఇంకో మంచి రెసిపీ కూడా ట్రై చేశానండి. అదేంటంటే పెరుగు వంకాయ. అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఆ రెసిపీ అనమాట. అది కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకా అది అయిపోయిన తర్వాత పిల్లల లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఏం చేద్దాం ఏంటి అంటే వాళ్ళు ఏమన్నారంటే, మాకు కొంచెం యాక్చువల్గా అయితే పెరుగన్నం పెట్టేద్దాము, నిన్న నాన్ వెజ్ తిన్నారు కాబట్టి. నేను ఎప్పుడైనా ముందు రోజు వాళ్ళు నాన్ వెజ్ తింటే మరుసటి రోజు పెరుగన్నం పెడతాను. అలా బ్యాలెన్స్ చేస్తాను అనమాట. వాళ్ళకి కొంచెం నాన్ మసాలా అదైతే నాన్ వెజ్ వండితే కొంచెం ఎలాగైనా మసాలా పడుతుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది, కొంచెం గరం మసాలా పడుతుంది కాబట్టి పెరుగన్నం పెడతాను. కాకపోతే ఈరోజు ఏంటంటే సోమవారం ఉదయం లేచి నుంచి చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. అందుకని వాళ్ళకి ఏం చేస్తానంటే అప్పటికప్పుడు పెరుగు, క్యారెట్ బంగాళదుంప కలిపి ఫ్రై చేయమన్నారు. అదైతే ఫ్రై చేశాను. ఒక పక్క రైస్ పెట్టాను. ఇంకా నిన్న మిగిలిపోయిన కొంచెం అన్నం ఉంటే నేను ఏం చేస్తాను, అన్నంలో కొంచెం పెరుగు, పచ్చిమిరపకాయ, కరివేపాకు, అల్లం వేసి నానబెడతాను అనమాట. అది తింటే చాలా బాగుంటుంది. క్లైమేట్ కూల్గా ఉన్నా కూడా ఇంకా ఇచ్చేస్తాను అనమాట మార్నింగ్. మరీ అంత నిన్న కొంచెం నాన్ వెజ్ తిన్నారు కాబట్టి ఇంకా చల్లదనం ఉంటే చల్లదనం ఇచ్చేసాను. ఇంకా అది అయిపోయిన తర్వాత వాళ్ళకి ఒక పక్క లంచ్ ప్రిపేర్ చేస్తూ ఇంట్లో అందరికీ టీ అయితే పెట్టాను అనమాట. ఇదివరకైనా మేమిద్దరు ఉండేవాళ్ళం, మాకు నచ్చిన టైం అప్పుడు టీ తాగేవాళ్ళం. పిల్లలకి స్కూల్ నుంచి డ్రాప్ చేసి అన్నీ వచ్చిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా తాగేవాళ్ళం టీ. ఇప్పుడు ఏంటంటే అత్తగారులు ఉన్నారు కాబట్టి వాళ్ళైతే లేచిన వెంటనే బ్రష్ చేస్తే వాళ్ళకైతే టీ ఇచ్చేసి ఒక పక్క పిల్లల లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అతనైతే పిల్లలకి అన్నం కూడా తినిపిస్తున్నారు అనమాట. నేనైతే ఇవన్నీ చేసి అతను లేచి బ్రష్ చేసి అన్నీ చేసేలోపు పాపకైతే జడ వేస్తాను, వీడికైతే స్నానం బ్రష్ కూడా అయిపోయింది. ఇవన్నీ చేసేసాను. ఒక పక్క క్యారేజ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, చారులో అన్న అదే రసంలో అన్నం వేశారు, అన్నంలో ఇది రైస్ వేశారా అని చెప్పేసి. ఎందుకు అంటే ఆ కామెంట్ కూడా నేను స్క్రీన్ షాట్ తీసాను కానీ పెట్టలేదులేండి, ఇంక మర్చిపోయాను అనమాట. రసంలో అన్నం వేసావా చారులో అదే వేసావా అంటే మళ్ళీ చెప్తాను చూడండి, రసంలో అన్నం వేసారా అన్నంలో రసం వేశారని అడిగారు. ఎందుకు ఇంత ఎక్కువగా వేస్తున్నానంటే వాళ్ళు తినేటప్పటికి మరీ గట్టిగా అయిపోకుండా అలా పీల్చుకోకుండా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను అలా అయితే వేస్తాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. లంచ్ బాక్స్ అయిపోయిన తర్వాత ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే పిండి ఉప్పిండి అనమాట. ఇదైతే చేస్తున్నాను. ఇంకా ఈ పిండి ఉప్పిండి ఏంటంటే నాకు బొత్తిగా నచ్చదని చెప్పలేను, నచ్చిందని చెప్పలేను. నాకేంటంటే పొడి పొడిగా ఉంటే నచ్చుతుంది. మా ఇంట్లో ఏంటంటే మా ఆయనకి మా అత్తగారు వాళ్ళకి ముద్ద ముద్దగా ఉంటే ఇష్టము. కానీ ఇంకా మధ్య ఇంక అడ్జస్ట్ అయి తినేయడమేలేండి, ఏమైపోతుంది ఇంకా తినేసాం ఒక పూటకి, ఏమైపోతుంది మనమే అడ్జస్ట్ అవ్వాలి. ఇంక ఏటి గుండుగాడు అంటే మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి అనమాట. ఆడైతే అలా వెనక తిరిగి ఆడుతూ ఉంటాడు. చెప్పాను కదా. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటి అంటే పెరుగు వంకాయ చెప్పేసి. యాక్చువల్గా అయితే వంకాయలు అవి పనికిరావండి పెరుగు వంకాయ వండడానికి. రౌండ్గా కొంచెం పెద్ద సైజే ఉండాలి. ఇంకా తప్పని పరిస్థితుల్లో అవే తెచ్చారు కదా, అవే వంట చేసేస్తున్నాను. ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. ఫస్ట్ వంకాయల్ని మీకు కొంచెం ఒక అర ఇంచు మందంలో వంకాయలు అనేది కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి కడిగేసి నీళ్ళు మార్చి పక్కన పెట్టుకోండి. ఈలోపు దాని మసాలా కోసం ఏంటంటే ఒక ప్లేట్లోకి ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా అవన్నీ వేసేసి ముక్కలకన్నిటికీ బాగా కలిపినట్టు అంటినట్టు పట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయకూడదు, అంత అంటే బాగుండదు అనమాట. పెరుగు వంకాయ అంటే మనం ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, సాల్ట్ వేసేసి ఇలా ముక్కలకి అన్నీ పట్టించిన తర్వాత కళాయిలోకి మనం దోశలు వేసుకుంటాం కదా, ఆ కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ముక్కలన్నీ ఇలా స్ప్రెడ్ చేసి ఒకదానికి ఒకటి అంటుకోకుండా విడివిడిగా పెట్టుకొని మనం మూత పెట్టుకుంటే తొందరగా వంకాయలు అనేది రెండు వైపులు బాగా మగ్గిపోతాయి అన్నమాట. మూత పెట్టకపోతే అంత తొందరగా మగ్గవు. కానీ వంకాయ టేస్ట్గా చూడ్డానికి కూడా బాగుండాలి అంటే కనుక టేస్ట్ అయితే ఏం మారదులేండి. చూడ్డానికి కొంచెం కలర్ఫుల్గా కావాలి, నీట్గా కావాలి అనుకుంటే రౌండ్ వంకాయలు, తెల్ల వంకాయలు అయితే చాలా బాగుంటాయి. తెల్లవైనా బాగుంటాయి, ఈ కలర్ అయినా బాగుంటాయి. కాకపోతే ఈ కటింగ్ మాత్రం అంత బాగా అనిపించదు అనమాట. రౌండ్ అయితే మాత్రం చూడ్డానికి బాగుంటాయి. టేస్ట్ వైజ్గా ఏమీ మారదులేండి, పర్వాలేదు. వంకాయలను ఎప్పుడు కూడా వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి, ఎందుకంటే పెరుగులో మనం ఆయిల్ అనేది ఎక్కువ వేసి తేలిపోతూ ఉంటుంది అనమాట. అందుకని కొంచెం వేసేసి ఇలా రెండు వైపులు సిమ్లోనే మూత పెట్టుకుంటూ మగ్గించాలి వంకాయలు అనేది, అప్పుడే బాగుంటుంది. మీకు ఇన్ కేస్ ఇవి వేగట్లేదని ఆయిల్ ఎక్కువగా వేసారనుకోండి, మీరు వేస్తే వేయొచ్చు, అది మీ ఇష్టము. వేస్తే కనుక ఆయిల్ అనేది పైకి తేలిపోయి పెరుగులో కొంచెం మనకి ఇదిగా చిరాగ్గా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను కొంచెం వేసి ఇలా డై రోస్ట్ లాగా చేశాను. ఇదంతా అయిపోయిన తర్వాత మనం బాగా మూత పెట్టుకొని వంకాయలు బాగా రెండు వైపులు బాగా ఫ్రై అయిపోతే పక్కన పెట్టుకోండి. ఈలోపు కొంచెం పెరుగుని అనేది ఇలా చిలికి మీకు ఎంతైతే పెరుగు జ్యూసీ కావాలనుకుంటే అంత అయితే తీసుకోండి. నేనైతే కొంచెం పెరుగు ఎక్కువగానే వేసాను, ఎందుకంటే వంకాయ నేను తిన్న కాబట్టి ఎలాగ చేసినా వంకాయ నాకు నచ్చదు. అంటే ఒకవేళ వంకాయ నేను స్కిప్ చేసేసి పెరుగు తినేయొచ్చు అని చెప్పేసి కొంచెం ఎక్కువ పెరుగు వేసాను అనమాట. ఇంకా మనం పోపు ఎలా వేస్తాం తెలుసు కదా.
ఇంకా మజ్జిగ తాలింపు పెట్టుకుంటాం కదా, సేమ్ యాజిటీగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వేసేసి మజ్జిగ తాలింపు ఎలా పెట్టుకుంటామో అలా దద్దోజనం పెట్టుకుంటాం, అలా పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత ఈ పోపు అందులోకి వేసేసి ఉప్పు అంతా సరిపోయిందో లేదో చూసుకోండి. చూసుకున్న తర్వాత అప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. నాకు జ్యూస్ కావాలని, అదే గ్రేవీ కావాలని నేను ఎక్కువ వేసాను పెరుగు అనేది. మీకు కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. నేను వంకాయ తిన్న కాబట్టి ఇదిలా చేశాను అనమాట. ఇంకా చక్కగా ఇది కొంచెం క్లైమేట్ కూల్గా ఉన్నా ఎలా ఉన్నా కూడా కొంచెం పెరుగు అనేది కొంచెం కూలింగ్ పెట్టుకొని ఈ కర్రీ తింటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇంకా మా మేనల్లుడు గారు అయితే లేచాడనమాట. మధ్యాహ్నం శుభ్రంగా ఫుడ్ తినేసి పడుకుని పోయాడు. పడుకొని ఇంకా మధ్యాహ్నం 2కి పడుకున్నాడు అనుకుంటాను. 2కి పడుకున్నాడు, 2:30 4కి ఇలా అయితే లేచాడు. ఇంకా లేచిన నుంచి ఆట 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 ఆడుతూనే ఉన్నాడు అనమాట. ఎక్కువగా ఆ బొమ్మతోనే ఆ గరిటెతోనే ఆడతాడు మా ఇంటికి వస్తే. ఆ బొమ్మ అంటే అదొక పిచ్చి అనమాట. బా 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 మా వాడికి పిలుచుకొని ఆడుతూ ఉంటాడు. జస్ట్ అప్పుడే లేచాడు కదా అని చెప్పేసి పాలేం తాగుతాడని నేను మిషన్ ఆపేసి వచ్చాను. కానీ ఆడు లేచిన వెంటనే పాలు తాగడట, నాకు తర్వాత తెలిసింది. అంటే ఎవరైనా పిల్లలు కామన్గా లేచిన వెంటనే పాలు తాగుతారు కదా, అలా అని ఇస్తే వద్దనేసాడు. ఇంకా ఆడుకుంటున్నాడు. సరే అని చెప్పేసి నేను వదిలేసాను. ఇంకా అప్పుడైతే పాలు కోసం వచ్చాడనమాట. పాలు అయితే ఇచ్చాను. ఇంక వీడియో తీస్తున్నాను కదా అని చెప్పేసి అటే చూస్తున్నాడు. పాలు తాగడానికి కూడా ఇది అవ్వట్లేదు అనమాట. అంత ఏడ్డం అది ఏమి ఉండదులేండి, చాలా బాగా ఆడుకుంటాడు. ఎలా చూస్తున్నాడో అంటే ఈ వీడియోలో చెప్పురా బా అని పిలుస్తావు కదా, బా పిలు అంటే ఇప్పుడు అస్సలు పిలట్లేదు, మాట్లాడట్లేదు. ఇగోండి నేను ఇది చేస్తే అప్పుడు పిలుస్తున్నాడు. అంటే బీరువా పైన మా పాప ఫోటో ఉంటుంది, దానికి అక్క అక్క అని పిలుస్తూ ఉంటాడు అనమాట. ఇంకా ఈ లోపు కొంచెంసేపు అయ్యింది ఇలా అనేసరికి సరే నువ్వు ఆడుకో నేను మిషన్ తీస్తానని చెప్పేసి అంతే. ఇంకా ఈ లోపు వాళ్ళ డాడీ మమ్మీ వచ్చారు, వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా పిల్లలు నేను స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్లోకి ఏంటంటే దోశలు వేసాను. అండ్ గోధుమ పిండి బియ్యం రవ్వ అన్నీ కలిపేస్తాం కదా, ఆ దోశ వేసేసి ఉల్లిపాయ టమాటా కలిపి చట్నీ చేశాను. అంటే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా, టమాటా కొంచెం తీతీగా కారం కారంగా ఉంటుంది అనమాట. ఆ చట్నీ చేశాను. ఇది అనమాట మండే రోజు బ్లాగ్ అండి. ఇలా అయితే గడిచింది. చూసారు కదా పెరుగు వంకాయ మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. పెరుగు వంకాయ చేయొచ్చు, బెండకాయ వంకాయ చేయొచ్చు, బెండకాయ పెరుగు చేయొచ్చు. అంటే ఇవన్నీ మనం ఎప్పుడైనా పూజలు చేసేటప్పుడు ఈ కర్రీస్ చాలా బాగుంటాయి. అంటే ఉల్లిపాయలు ఏం తినం కాబట్టి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే కూడా టేస్ట్ కూడా బాగానే ఉంటుంది అనమాట. ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇదనమాట మండే రోజు బ్లాగ్. బ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.